గోల్డ్ పూసలతో కూడా చాలా బాగుంది.
ఇది చున్నీ. ఇది విత్ లైనింగ్, లైనింగ్ తో పాటు వస్తుంది.
లైనింగ్ తో పాటు.
లైనింగ్తో పాటు.
ఓకే.
బాటమ్, ఇది బాటమ్ కాంట్రాస్ట్. ఇది ఆర్గంజా వస్తుందండి.
ఆర్గంజా.
ఆర్గంజా వస్తుంది. లీఫ్ డిజైన్ ఇది కూడా.
ఇది leaf design, front round neck చూడండి, వర్క్ కూడా ఉంది.
ఇది మనకి అంతే, ఆర్గంజా చున్నీ వస్తుంది బాటమ్ మీద. ఇది బాటమ్ అండ్ విత్ లైనింగ్.
మనకి ప్యాంటు లైనింగ్ కలిపి అనమాట. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే కనుక. మనకి మొత్తము లైనింగ్ ప్యాంటు కలిపి అనమాట. ఇవి ఇలా సెట్. Sorry madam.
Sico పట్టు.
సీకో పట్టు డ్రెస్ మెటీరియల్. మనకి కింద పట్టంచుతో ఉంది చూడండి. చున్నీ ఇది. చూడండి, చున్నీకి మనకి మధ్య మధ్యలో వర్క్ అనేది ఉంది, గోల్డ్ వర్క్ డిజైన్. మనకి బ్లూ కలర్ ఏమో ఇలా అంచుంది.
ఇది బాటమ్.
ప్యాంట్.
ప్యాంట్ వస్తుంది.
ప్యాంట్ కూడా మనకి కింద అంచు అన్నది ఉంది, ప్లెయిన్ అన్నమాట. ప్యాంట్ మొత్తము ప్లెయిన్.
షరారా మోడల్ ఇది.
షరారా మోడల్ డ్రెస్. మనము లుక్ అనేది ఇలా వస్తుంది వేసుకున్న తర్వాత. షరారా మోడల్. మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. థ్రెడ్ వర్క్, నెక్స్ట్ చిన్న గోల్డ్ డిజైన్ లా ఉంది. Front round neck. Cost ఎంత సార్? కాస్ట్ వచ్చి మనకి ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లోని 2795 rupees.
చున్నీకి కూడా మొత్తం థ్రెడ్ వర్క్ అనేది ఉంది చూడండి, డిజైన్ మోడల్లోని మనకి. మనకి లైనింగ్ ప్యాంటు కలిపి
బాగుంది.
చూడండి, ఇది లైనింగ్ ప్యాంటు కలిపి అనమాట. మొత్తం మనకి 4 మీటర్లు వస్తుంది.
4 meters.
Top కేమో 2 మీటర్లు, ప్యాంట్ కేమో 2 మీటర్లు, మొత్తం 4 మీటర్స్ వస్తాయి. మొత్తం సెట్ ఇది ఇలా. ఇక్కడైతే ప్లాజా సెట్స్ వచ్చి మనకి 3 సెట్స్ ఇలా చూపించండి సార్. 1599 రూపీస్ కి 3 పీసెస్, అంటే మనకి 3 సెట్స్ ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లోని ఉన్నాయి. ఇప్పుడైతే మనము ఇలా ప్లాజా సెట్స్ సెట్ మొత్తం అన్నమాట. ఇది టాప్, ఇది ప్యాంటు, ఇలా సెట్ మొత్తము చూద్దాము ఈ వీడియోలోని. ఆఫర్ పోను మనకి
1076 పడుతుంది.
ఓకే. డ్రెస్ మొత్తం మనకైతే కనుక ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి.
ఇది మనకి ఫుల్ సెట్
ఫ్రంట్ ఏమో మనకి రౌండ్ నెక్ వచ్చి ఇలా సింపుల్ డిజైన్ తో ఉంది. ఇది XXL size, అన్ని సైజులు ఉన్నాయి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మోడల్స్ కూడా ఒక్కొక్క డ్రెస్ కి ఒక్కొక్క మోడల్.
విత్ చున్నీ బాటమ్ మొత్తం ఫుల్ సెట్ ఇది.
ఈ డ్రెస్ కి మనకి చున్నీ,
చున్నీ
ఇది ప్యాంట్.
ఇది షిమ్మర్ టిష్యూ టైప్ వస్తుందండి.
ఇంకా ఏం చేస్తారు మేడం?
ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి మనకి
1395.
ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లో 1850 రూపీస్ the 1395 rupees కి వస్తుంది.
చెప్పండి చెప్పండి. నా దగ్గరే లేవు ఐటమ్. లేదు సార్, పొద్దున వస్తున్న బేలు వేసేస్తే నేను అమ్ముకుంటాను.
ఇది చున్నీ, ప్యాంటు, మొత్తం మనకి సెట్ అన్నమాట.
అన్నారు కదా, అయ్యే ఫొటోస్ పెడితే అయ్యి ఇచ్చాను నాకు.
చూడండి, డ్రెస్ మొత్తం మనకి ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ మనకి ఇలాగా స్టోన్ వర్క్ అన్నది ఉంది. నెక్ వచ్చి వీ నెక్, నెక్ చుట్టూరా కూడా మనకి చూడండి ఇక్కడ వర్క్ అన్నది ఉంది, ఫుల్ వర్క్. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి మనకి 1795 the 10% discount లో 1660 రూపీస్ కి వస్తుంది సంక్రాంతి ఆఫర్ లోని.
చున్నీ ఓపెన్ చేసేయండి సార్. అది చూడండి, మనకి చున్నీ అయితే మొత్తం ఇలా వచ్చింది. డ్రెస్ ప్లెయిన్ వచ్చింది, చున్నీ మొత్తము ఇలాగా ఫ్లవర్స్ డిజైన్ తో ఉంది. అంచు కూడా వచ్చింది చూడండి చున్నీకి. ప్యాంట్ ఇది మొత్తము సెట్ అన్నమాట ఇలా.
సరేలేండి, మన యూట్యూబ్లో డ్రెస్సెస్ అప్లోడ్ చేస్తున్నాను.
ఇది షరారా వస్తుంది.
షరారా మోడల్ డ్రెస్ ఇది చూడండి. ఫ్రంట్ అయితే నెక్ రౌండ్ నెక్ వచ్చి మనకి ఫుల్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ మోడల్ చూడండి, అక్కడక్కడ మనకి మిర్రర్ వర్క్ కూడా ఉంది చూడండి. కింద మనకి కట్ వర్క్ డిజైన్ తో ఉంది మొత్తం. థ్రెడ్ వర్క్ వచ్చి కట్ వర్క్ డిజైన్. హ్యాండ్స్ ఏమో ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ కూడా మనకి కట్ వర్క్ డిజైన్ ఉంది చూడండి. ప్యాంట్, చున్నీ ఇది మొత్తం సెట్ ఇలా చూడండి. Naira cut model, hands full hands వచ్చాయి. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి ఈ డ్రెస్ కి చూడండి.
ఇది 2 piece combo.
2 piece combo offer. Okay ఏ సార్ కాస్ట్ చూద్దాము. కాస్ట్ వచ్చి మనకి 1699 రూపీస్ the 2 pieces అన్నమాట ఈ కాస్ట్ కి. ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లో ఉన్నాయి. మొత్తం సెట్ వస్తుంది ఈ డ్రెస్ కూడా. చున్నీ చూడండి, మనకి అక్కడక్కడ మనకి వర్క్ అన్నది ఉంది చూడండి. దగ్గర నుంచి చూపిస్తాను. థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఇలా చున్నీ అంతా వర్క్ అన్నది ఉంది.
Straight pant.
Pant వచ్చి మనకి స్ట్రైట్ ప్యాంట్ అన్నమాట. ఇది మొత్తం ఇలా సెట్. ఇప్పుడు మనం చూడబోయే డ్రెస్ నైరా కట్ లోనే వేరే ప్యాటర్న్ చూద్దాము.
మస్లిన్ సిల్క్ అంటారు. ఈ నైరా కట్ అండి దీన్ని. నైరా కట్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ సిల్క్ అంటారు దీన్ని. హ్యాండ్స్ అది కూడా మనకి ఫుల్ Hands వస్తుంది.
Full hands. Okay,
మనకి సైడ్ కట్ కూడా బార్డర్ వస్తుంది. ఇది ఫుల్ సెట్ వస్తుందండి. ఇది బాటమ్.
ఇప్పుడైతే మనము హాఫ్ సారీస్ చూద్దాము. హాఫ్ సారీస్ కూడా ఇవి న్యూ మోడల్, ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లోని ఉన్నాయి.
కలంకారీ ప్రింట్.
కలంకారీ ప్రింట్ వచ్చింది చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. చాలా బాగుంది న్యూ మోడల్,
ఇది పెన్ కలంకారీ మోడల్ అంటారు.
పెన్ కలంకారీ మోడల్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను డిజైన్. మనకి అక్కడక్కడ స్టోన్ వర్క్ కూడా ఉంది చూడండి. చూడండి ఓణి మొత్తం మనకి ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్, లెంత్ బ్లౌజ్.
హ్యాండ్స్ వచ్చి మనకి ఫుల్ హ్యాండ్స్ అన్నమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది. సారీస్ లోనే ఇక్కత్ మోడల్,
కలంకారీ ఇక్కత్.
కలంకారీ ఇక్కత్ చాలా బాగుంది చూడండి. మనకి అంచు వచ్చింది, అంచు పైన కూడా ఇలా డిజైన్ ఉంది, చాలా బాగుంది. మధ్యలో అయితే మనకి ఈ డిజైన్ వచ్చి పైన చిన్న అంచు, కిందేమో పెద్ద బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఓణి ఇది ఓణి. ఓణి కూడా మధ్యలో మనకి ప్లెయిన్ వచ్చి చిన్న బుటా వచ్చి ఇటు అటు అంచు అన్నది ఉంది చూడండి. ఇది మొత్తం కలంకారీ డిజైన్. ఇది బ్లౌజు
బ్లౌజ్ బుటా వస్తుంది.
చూడండి, బ్లౌజ్ కి బుటా వచ్చింది.
795 ఇది.
కాస్ట్ వచ్చి మనకి ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లోని 795 రూపీస్ వస్తుంది. చాలా తక్కువ కాస్ట్ లో అయితే వస్తుంది. ఇప్పుడు మనం డ్రెస్సులు చూద్దాము. పైతాని పట్టు డ్రెస్సులు చాలా బాగున్నాయి. ఈ డ్రెస్సులు అయితే ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లో ఉన్నాయి. ఇప్పుడైతే ఈ డ్రెస్సులు మనం చూద్దాము. ఓపెన్ చేయండి సార్. చూడండి, మొత్తం మనకి అంచుకి పైతాని డిజైన్ అన్నది ఉంది. డ్రెస్ కి అక్కడక్కడ సేమ్ మనకి ఇక్కడ ఏ డిజైన్ అయితే నెమలి డిజైన్ వచ్చిందో అదే డిజైన్ డ్రెస్ మొత్తం ఉంది. చూడండి, మనకి front round neck, round neck దగ్గర సింపుల్ డిజైన్ తో ఉంది. డ్రెస్ కాస్ట్ వచ్చి మనకి 3795 రూపీస్. చూడండి, ఇది చున్నీ. చున్నీ అయితే చాలా బాగుంది. Pant,
Straight pant bottom.
Straight pant,
Banaras Banaras
Banaras model. చూడండి, నెక్ అయితే డిజైన్ బాగుంది. నెక్ దగ్గర రౌండ్ నెక్ వచ్చింది. కాస్ట్ చూద్దాము. కాస్ట్ వచ్చి మనకి 2295 రూపీస్ the 10% discount లోని 2066 రూపీస్కి వస్తుంది. ఈ డ్రెస్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. హ్యాండ్స్ కూడా చూడండి, మనకి లాంగ్ హ్యాండ్స్ వచ్చాయి. ఇప్పుడు అందరూ లాంగ్ హ్యాండ్సే కదా ఇష్టపడుతున్నారు. షార్ట్ హ్యాండ్స్ అయితే డ్రెస్సులకి ఎవరు ఇప్పుడు ఇష్టపడట్లేదు. హ్యాండ్స్ కూడా చూడండి, మనకి ఇక్కడ వర్క్ అన్నది ఉంది. చున్నీ అయితే చాలా బాగుంది. రోజ్ ఫ్లవర్స్ చూడండి, చున్నీ కింద అంచు కూడా మనకి ఇలా వచ్చింది. ప్యాంట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇది. చూడండి, ప్యాంట్ కూడా మనకి అడుగున ఇలా డిజైన్ అన్నది ఉంది. అంచు ప్యాంట్ మొత్తం ప్లెయిన్.
చూడండి, చాలా కలర్స్ అయితే మనకు ఉన్నాయి ఇక్కడ డ్రెస్సుల్లోని. నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కలర్సే మనకి. ఇవన్నీ ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లో ఉన్నవన్నమాట. మళ్ళీ మనకి సంక్రాంతి అయిపోగానే మళ్ళీ నార్మల్ రేట్స్ అన్నవి పెట్టేస్తారనమాట. ఇప్పుడు సంక్రాంతి కాబట్టి ఆఫర్ లోని మనకి ఇప్పుడు ఇవన్నీ డ్రెస్సులు తక్కువ కాస్ట్ కి వస్తున్నాయి. చాలా కలర్స్, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకో డ్రెస్ చూద్దాము.
ఇది shimmer fabric.
Shimmer fabric, front ఏమో వీ నెక్ వచ్చింది చూడండి, థ్రెడ్ వర్క్ డిజైన్. హ్యాండ్స్ ఏమి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ డ్రెస్ కి ఏ డిజైన్ అయితే ఉందో చూడండి, హ్యాండ్స్ కూడా సేమ్ అదే డిజైన్. అంటే ప్లెయిన్ వస్తాయి కదా హ్యాండ్స్ కి, ఇప్పుడు డిజైన్ అయితే ఉంది. చూడండి, చున్నీ కూడా మనకి ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ అన్నది ఉంది. ఇది ప్యాంట్, స్ట్రైట్ కట్ ప్యాంట్. చూడండి, వాటిలో అయితే ఇవన్నీ colours. Straight cut thread work డ్రెస్లు ఇప్పుడు చూద్దాము. ఓపెన్ చేసేయండి. చూడండి, డ్రెస్ మొత్తం థ్రెడ్ వర్క్ అన్నమాట. దగ్గర నుంచి చూపిస్తున్నాను. మనకి అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా ఉంది. అంటే థ్రెడ్ వర్క్ వచ్చి అక్కడక్కడ మనకి మిర్రర్ వర్క్ తో ఉంది డ్రెస్ మొత్తం. ఫ్రంట్ కూడా సింపుల్ గా ఉంది డిజైన్ అనేది. చూడండి, ఫ్రంట్ డిజైన్ సింపుల్ డిజైన్ తో ఉంది మనకి. రౌండ్ నెక్ వచ్చింది. ఇది ఎక్సెల్, అన్ని సైజులు ఉన్నాయి. మనము ఈ డ్రెస్ కి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఈ డ్రెస్ కి హ్యాండ్స్ అన్నవి డ్రెస్ లోపల ఉంటాయి. చూడండి, నేను చూపిస్తాను. ఇదిగో ఇవి హ్యాండ్స్ అన్నమాట. ఈ హ్యాండ్స్ ని మనము స్టిచ్చింగ్ చేయించుకోవాలి. Okay sir. చూడండి, చున్నీ మొత్తం మనకి ఇలా వచ్చింది డిజైన్, చందేరి. చూడండి, మొత్తం ఫ్లోరల్ మీద మ్యాంగో బుట్ట, మ్యాంగో డిజైన్ దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా బాగుంది చున్నీ అయితే కనుక మనకి.
ప్యాంట్ వచ్చి స్ట్రైట్ చూడండి. ప్యాంటు లాస్ట్ లో కూడా మనకి ఇలా వర్క్ అన్నది ఉంది. అంచు ఫ్యాబ్రిక్ రా సిల్క్ చూడండి. ఫ్రంట్ రౌండ్ నెక్ దగ్గర ఇలా డిజైన్ అన్నది ఉంది మనకి. ఈ డ్రెస్ చూద్దాం ఇప్పుడు. ఎల్ సైజు, సైజులు అయితే అన్ని సైజులు ఉన్నాయి. రా సిల్క్ అంట ఈ డ్రెస్ క్లాత్ రా సిల్క్. ఈ డ్రెస్ కూడా మనము హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చేయించుకోవాలి. హ్యాండ్స్ లోపల ఉంటాయి.
Organza type, chiffon organza,
Chiffon organza type చున్నీ చూడండి.
full cut work.
మనకి చున్నీ కూడా మనకి కట్ వర్క్ డిజైన్ ఉంది చూడండి. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. థ్రెడ్ వర్క్ చున్నీ లాస్ట్ లోని మనకి కట్ వర్క్ డిజైన్. ప్యాంట్ వచ్చి మనకి స్ట్రైట్ కట్ ప్లెయిన్ వచ్చింది ప్యాంట్. కాస్ట్ సార్, కాస్ట్ వచ్చి మనకి 2695 రూపీస్, 10% డిస్కౌంట్ లో ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లో వస్తున్నాయి ఇవన్నీ 2426 రూపీస్ కి. హాఫ్ సారీస్ లోని క్రష్డ్ మెటీరియల్ చూద్దాము. క్లాత్ ఇది ఓణి చూడండి. ఓణి కూడా మనకి మధ్యలోని బుట్ట అన్నది వచ్చింది, గోల్డ్ బుట్ట. అంచేమో ఇలా ఉంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ సార్,
Blouse jacquard type వస్తుంది.
బ్లౌజ్ చూడండి మనకి బెనారస్ జకాట్ అంట.
బెనారస్ జగత్.
కాస్ట్ సార్ ఇది
ఇది మనకి స్పెషల్ ప్రైస్లో ఉంది.
చూడండి. ఇప్పుడు మనకి ఇది సంక్రాంతి ఆఫర్ లో ఉంది. మనకి ఫెస్టివల్స్ అయిపోయిన తర్వాత నార్మల్ ప్రైస్ కి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే తక్కువ కాస్ట్ కి వస్తుంది. 2 పీసెస్ 2499 రూపీస్ అంటే మనకి రెండు వస్తాయన్నమాట ఈ కాస్ట్ కి. ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లోని వీటిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. వీడియో లాంగ్ వీడియో అయిపోతుంది కాబట్టి మీకు ఒక 2-3 కలర్స్ అయితే మేము ఇప్పుడు చూపిస్తాము చూడండి.
చూడండి, మనకి ఈ హాఫ్ సారీ వచ్చి సిల్వర్ జరీ స్టోన్ వర్క్ ఉంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇక్కడైతే మనకి కట్ వర్క్ డిజైన్ ఉంది ఇదంతాను. మధ్యలో కూడా మనకి ఈ స్టోన్ వర్క్ అన్నది మొత్తం అయితే వచ్చింది వర్క్ చూడండి. బ్లౌజ్ కూడా మనకి blouse front side back side నెక్లకి మనకి డిజైన్ అన్నది ఉంది చూడండి. హ్యాండ్స్ కూడా మనకి పైన చూపిస్తున్నాను చూడండి, హ్యాండ్స్ కూడా మనకి డిజైన్ అన్నది వచ్చింది. ఓణి వచ్చి పింక్ కలర్, ఎందుకంటే మనకి ఇక్కడ పింక్ కలర్ వచ్చింది కదా అంచ ఇక్కడ బార్డర్ అన్నది, అందుకని చెప్పి మనకి పింక్ కలర్ వచ్చింది ఓణి. చూడండి, సాఫ్ట్ సిల్క్ మీద పెన్ కలంకారీ డిజైన్ చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ మీకు దూరం నుంచి నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ చెప్తున్నాను, సాఫ్ట్ సిల్క్ మీద డిజిటల్ ప్రింట్. మనకి పైన ప్లెయిన్ అన్నది వచ్చి కింద మొత్తము ప్రింట్ అన్నది ఉంది చూడండి, చాలా బాగుంది. కాస్ట్ కూడా చూద్దాము. ఇవి చాలా ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ లో తక్కువ కాస్ట్ కి వస్తున్నాయి. 3499 రూపీస్ the 2 pieces అన్నమాట. ఈ కాస్ట్ కి 2 పీసెస్. చూడండి, మనము కట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది అనమాట లుక్ అన్నది. ఇది ఓణి, ఓణికి కూడా మనకి వర్క్ అన్నది ఉంది. కిందేమో థ్రెడ్ వర్క్ డిజైన్ తోని కట్ వర్క్ వచ్చింది. ప్లెయిన్ అక్కడక్కడ మనకి ఓణికి కూడా చూడండి ఇలాగా బుట్టా వర్క్ అన్నది ఉంది. ఇది బ్లౌజ్ జక్కాడ బెనారస్, జకాడ్ బెనారస్ బ్లౌజ్.
అందరికి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మీరు మాట్లాడి మాట్లాడి ఆడికి వచ్చిన లాంగ్వేజ్ ఆడికి మర్చిపోయి.
హాఫ్ సారీలో మనకి ఇంకొక మోడల్, మొత్తం హెవీ వర్క్ అయితే ఉంది చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదంతా కట్ వర్క్, కట్ వర్క్ వచ్చి మనకి థ్రెడ్ వర్క్ డిజైన్ చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్ చాలా బాగుంది. చూడండి, నేను మీకు ఇప్పుడు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి వచ్చి మనకి హ్యాండ్స్ కి, ఇది హ్యాండ్స్ కి, ఇది బ్యాక్ సైడ్ నెక్, ఇది ఫ్రంట్ నెక్. నెక్లు మనం ఎలా అయినా వేయించుకోవచ్చు. ఇది బ్యాక్ నెక్ కి వేయించుకుంటే ఫ్రంట్ కైనా ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ సైడ్ నెక్ కి వేయించుకోవాలి. చూడండి, ఇవి వచ్చి మనకి హ్యాండ్స్ కి అనమాట. హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్ తో ఉన్నాయి టూ హ్యాండ్స్ కి. చూడండి, ఇది బ్యాక్ సైడ్ నెక్, అంటే బ్యాక్ సైడ్ నెక్ కి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం బ్యాక్ సైడ్ నెక్ కి అనమాట ఇదంతాను. ఇది front neck, front round neck, back side కూడా రౌండ్ నెక్ వచ్చి మనకి సింపుల్ డిజైన్ తో ఉంది. ఇది ఓని, ఓని కూడా కింద చూడండి వర్క్ అన్నది ఉంది, స్టోన్ వర్క్. కాస్ట్ వచ్చి మనకి
వరకు వస్తుంది.
7,000 నుంచి 15,000 వరకు వస్తుంది.
15,000 వరకు.
ఇందులో అయితే మనకి చూడండి ఇక్కడ చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట. చూడండి, హాఫ్ సారీలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. చాలా కలర్స్ అయితే ఉన్నాయి మనకి. డ్రెస్ మెటీరియల్స్ చూడబోతున్నాము. చూడండి, డ్రెస్ మెటీరియల్స్ లో మనకి ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. ఇందులోనే మనం ఒక 2 డ్రెస్లు అనేవి ఓపెన్ చేసి చూసేద్దాము. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్స్ లో ఉన్నాయి. మనమైతే కొన్ని డ్రెస్సులు అయితే ఓపెన్ చేసి చూసేద్దాము. చూడండి, ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి మనకి ఇప్పుడు ఆఫర్ లోని 2195 రూపీస్ వస్తుంది సంక్రాంతి ఆఫర్ లోని. ఇది మెటీరియల్ మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి. అమ్మ ఓపెన్ చేసి చూపించి అమ్మ మిగతా డ్రెస్లన్నీ. అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క నైటీ ఒక్కొక్క మోడల్ లో ఉన్నాయి. చూడండి, మనకి కాస్ట్ వచ్చి 2 పీసెస్ ఇప్పుడు ఆఫర్ లోని 499 rupees, 799 rupees, 599 rupees ఉన్నాయి. ఇక్కడ ఉన్నవన్నీ చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలా చూపించేస్తున్నాను మీకైతే. ఒక 2 నైటీస్ ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. ఓపెన్ చేయండి సార్.
డెలివరీ తీసుకోవాలి. దయచేసి గమనించండి, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి అక్కడ. ప్రియమైన వినియోగదారులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్య గమనిక, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి అక్కడ మీరు ప్యాకెట్ డెలివరీ తీసుకోవాలి. దయచేసి గమనించండి, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి. Thank you very much.
3 piece item
Welcome to South India Shopping Mall. ప్రియమైన వినియోగదారులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్య గమనిక, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి అక్కడ మీరు ప్యాకెట్ డెలివరీ తీసుకోవాలి. దయచేసి గమనించండి, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు. South India shopping mall. ప్రియమైన వినియోగదారులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్య గమనిక, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి అక్కడ మీరు ప్యాకెట్ డెలివరీ తీసుకోవాలి. దయచేసి గమనించండి, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకోవాలి గమనించండి. Thank you, thank you very much. Welcome to South India Shopping Mall.
1000 rupees కి 2 పీసెస్ అంట.
ప్రియమైన వినియోగదారులకు స్వాగతం, సుస్వాగతం. Welcome to South India Shopping Mall. ప్రియమైన వినియోగదారులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్య గమనిక, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి అక్కడే మీరు ప్యాకెట్ డెలివరీ తీసుకోవాలి. దయచేసి గమనించండి, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ గమనించండి. Thank you, thank you very much. మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి అక్కడే మీరు ప్యాకెట్ డెలివరీ తీసుకోవాలి. దయచేసి గమనించండి. Welcome to South India Shopping Mall. ప్రియమైన వినియోగదారులకు స్వాగతం, సుస్వాగతం.
నెక్ కి థ్రెడ్ వర్క్ వచ్చింది.
ముఖ్య గమనిక, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి అక్కడ మీరు ప్యాకెట్ డెలివరీ తీసుకోవాలి.
ఓకే,
దయచేసి గమనించండి, మీరు ఏ ఫ్లోర్ లో ఐటమ్ తీసుకుంటే ఆ ఫ్లోర్ లోనే డబ్బులు కట్టి అక్కడే మీరు ప్యాకెట్ డెలివరీ తీసుకోవాలి.
3 పీసెస్ 1200.
గమనించండి. Thank you, thank you very much.